నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావా చిన్ను?
మహేశ్వరి.
డ్రైవింగ్ చేస్తున్నావా? అలా నొక్కొద్దు. డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్నావా చిన్ను? నేర్చుకో, నువ్వే తొందరగా నేర్చుకుంటావు. ఎవరు నేర్చుకుంటారా తొందరగా? ఎవరు నేర్చుకుంటారు తొందరగా?
నేనా
ఎవరు? మెల్లగా. ఎవరు నేర్చుకుంటారు? మా గా మాటలు గట్టిగా కాదు, ఫస్ట్ ఎవరు నేర్చుకుంటారు?
నేనా నేనా
ముగ్గురు నేర్చుకుంటారా? నేర్చుకుంటారు. మళ్ళీ నా ఫోన్ ఎవరో కింద వేసినట్టున్నారు. ఎవరు బేటా మళ్ళీ నా ఫోన్ కింద వేసిండ్రు? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఊరు బయలుదేరుతున్నాము.
డాడీ బండి పెడతావా?
నువ్వు ఆన్ చేయి ముందు.
బండి ఉండి రండి, బండి తీసుకోపోమా.
చిన్ను
వచ్చిందా?
ఫోన్ వచ్చింది.
ఒకసారి షార్ట్ పెట్టి చూద్దాం.
నిజమే
వచ్చింది. ఎస్. ఏం పెద్ద న్యూ సాంగ్స్,
చిన్ను పాట బాగా.
New songs.
అరటి పండ్లు ఎవరు తింటారా?
నేనైతే ఒకటి తింటా.
ఒకటి తింటావా? పట్టు తిని పట్టు. నువ్వు తింటావా చిన్ను?
వాసన
అరటి పండ్ల వాసన వస్తుంది, మంచిదే పండ్ల వాసన. ఏమి
డాడీ ఇట్లా అయింది.
పండు అయింది బాగా, ఇట్లా అయింది కాదు.
పండు అయితే చేస్తాను. అమ్మా
నేను ఒకటి తింటా. సోను నువ్వు తింటావా బేటా పండు?
ఏం పడుతుంది? వస్తుంది బాటిలా. ఎవరి వాడల్లో నిలిచిన
ఇప్పుడు కూడా వస్తుందా? ఇప్పుడు వస్తుందా?
అసలు అమ్మ వీడియో తీసుకునే సరిపోయింది.
డాడీ స్వీట్ ఇవ్వాలి.
ఏం తింటున్నావు చిన్ను?
పోండా.
ఎందుకు ఇంటికాడ చేయలే? ఎవరికి? నీకా కూర? నాకా? నాకేనా?
తొమ్మిది తొమ్మిది
దేని మీద? ఓహో మంచిగా ఉంది.
పన్నీర్ దోశ
ఆ తీ పట్టు. ప్లేట్ ఉందా?
నాలుగు. నీకు ఎన్ని వచ్చినాయి?
నాకు రెండు
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న అయితే తయారయ్యి వచ్చేసినాం కదా. ఇంట్లో టిఫిన్ అయితే చేయలేము. ఇక్కడ టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోతున్నాము. పోలేపల్లి ఎల్లమ్మని అయితే ఈరోజు చేస్తున్నాము. అందరం కలిసి వెళ్తున్నాము. అటు నుంచి అత్తమ్మ మామ అందరు వచ్చేస్తుండ్రు. తింటున్నావు?
దోశ దోశ
ఏం బాగుందా టేస్ట్? బాగుందా? నువ్వేం తింటున్నావు చిన్ను?
దోశ
బాగుందా? నువ్వు స్వీటీ ఎట్లుంది?
దోశ
మస్తుంది కదా.
స్టేట్ వాళ్ళ
రెండు కిలోమీటర్స్ రైట్.
నా ఛాన్స్ బంద్ చేయడానికి కొంచెం.
అవును రెండు కిలోమీటర్. అవును, టూ కిలోమీటర్స్ ఇంకా రైట్. మచ్చా మచ్చా బస్సు చిచ్చా పరిగేరా చూడ పోతాయా బస్సులు?
పరిగి
బాబోయ్, బస్సులు ఇక్కడ నుంచి చెప్పుకున్నా
దోమకెళ్ళ
ఎట్లా వస్తుంటే దోమకెళ్ళి అయితే ఆ బస్సు వచ్చింది.
దోమకెంచి అయితే దగ్గర అవుతున్నాయినా మనకు?
అదే దగ్గర అయితే అని చెప్పారు, దోమకెళ్ళ దూరం అయితే అని చెప్పారు.
మచ్చా మచ్చా గిచ్చా గిచ్చా సొచ్చా
మల్లేపల్లి అంటే మల్లేపల్లి
మల్లెపల్లి, పోలేపల్లి ఇవన్నీ ఇక్కడ దగ్గర దగ్గర ఉన్నట్టున్నాయి.
సొచ్చా. ఏం చిన్న ఏమైందా? ఏమైంది నీకేం అవ్వలేదు కదా? నాకంటే ఎట్లనే మంచి కూర్చో.
బీరకాయ తోట, బీరకాయ తోట భలే పెట్టిండ్రు.
It's బీరకాయ, it's బీరకాయ చాట్. మచ్ మచ్ ఆచ్ ఆచ్
మస్తు పెట్టిండ్రు, పెద్దగా పెట్టేసిండ్రు.
అవి కడీలో వాతాలే మధ్యలో బీరకాయ
కుచా కుచ్ what.
తీగలకు కడీలు అయితేనే మంచిగా వస్తుంది కదా.
బీరకాయలు కాకరకాయలు అట్లా వాతి ఇక తీగల్ని తీగల పోతి చేస్తూ ఉండాలి. ఇక
మనకు తెంపుకోవడానికి చాలా ఈజీ అవుతుంది కదా.
తెంపుకోవడానికి ఈజీ ఉంటుంది.
డాడీ ఇప్పుడు వచ్చే రైట్.
మంచి
తిండి చెప్తే
కొన్ని వాటర్ ఇవ్వండి.
మంచి అవుతుంది.
డాడీ ఇప్పుడు వచ్చే రైట్ పోవాలి. తాగిన
ఓకే
ఇస్తా ఇస్తా వాటర్ ఇస్తా.
మచ్చా మచ్చా చిచ్చా చిచ్చా సొచ్చా సొచ్చా కుచ్చా కుచ్చా ఒక్క పీప్
పీప్ కొట్టాలి, మెల్ల అవుతుంది. గుడి అదేనా?
ఇక్కడంతా బీర తోటలు బాగా పెట్టిండ్రు. సొరకాయ తోట, ఇది
ఇంకా ముందట.
ఈ కాకరకాయ
కాకరకాయ తోట, సొరకాయ తోట, బీరకాయ తోట, బంతి తోట.
చిచ్చా చిచ్చా మచ్చా మచ్చా కుచ్చా కుచ్చా
ఇది బంతి తోట, బంతి పూలు భలే ఉన్నాయి. ఇలా అడిగి బోనానికి తెంపుకునేది ఉండే కదా బంతి పూలు.
చా
ఇస్తారా అమ్ముతారు.
టైం
ఇక అట్లా బోనాలు తెంపుకునేటోళ్ళకి రోజు అయితే ఇక రోజు
ఇదిగో ఇదంతా బంతి తోట. అదే అడిగి పైసలు ఇచ్చి ఉత్తకు కాదు.
అవును మమ్మీ, బంతి పువ్వులు గుద్దుతారు అన్ని కొర్రలు.
బయలు భలే తోటలు, నీళ్ళు ఎప్పుడు ఉండేటట్లు ఉండే ఈ ఊర్లో. తోటలు తోటలు బాగా పెట్టిండ్రు. ఊరా తాండనా ఇది? తాండలాగా.
తాండా తండ తండ అల్లమెరగడ్డ తండ.
ఇక్కడ గడ్డి మోపులు చూడు ఎట్లా చుట్టిండ్రు.
గుడి ఇటుకెళ్ళి కనిపిస్తుంది.
ఇక్కడ కూడా అట్లే చుడతారా? మన ఊరు సైడే వేరేలాగా. అబ్బా తోటలు చూడు ఎంత బాగుంది. ఇక్కడ బంతి తోటలు భలే పెట్టిండ్రు. ఓ Wow,
So beautiful, so elegant, just looking like
so aliens just looking like wow wow wow.
black colour ఎవరు వేసుకున్నా? Black colour, orange. Mummy
అమ్మా
చెప్పు, డ్రెస్ చేంజ్ చేసుకోవాలా?
గౌరమ్మ
నా హ్యాండ్ బ్యాగ్ బాగుందా? ఓ నా హ్యాండ్ బ్యాగ్ బాగుందా?
ఇక ముక్క కనిపిస్తుంది.
Look at me this. అరే ఒకసారి చూపి అబ్బా. అబ్బా ఎట్లున్నావు ఎట్లున్నావు? వస్తున్నావు. అన్న మొత్తం తల్లి కోడలు చూడు, కోడలు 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 చూడు.
ఏడున్నాయి కోడిలు?
రెండు పుంజులు. అప్పుడు కూడా బాబాయ్ ముందు, బాబాయ్ పెళ్లి ముందు.
ఇప్పుడు
బాగా వచ్చింది బాగా.
కర్మం
అమ్మ పేరు ఒక చిన్న కళ్ళ పెద్ద మనిషి.
మా అమ్మ ఎల్లమ్మ బిడ్డ గౌరమ్మలా కొంచెం రామ రామ అన్న రామ ఓ రామ మా దేవి నందన ఓ రామ.
ఆ గుడికల పేరు ఉంది. మాయమ్మ గుళ్ళకెళ్ళి వచ్చినట్టుంది రేణుక ఎల్లమ్మలాగా ఉండదు మా తల్లి మాయమ్మ.
ఆహా అమ్మవారు చూసినదే ఎల్లమ్మ రేణుకా తల్లి కాదు ఎల్లమ్మరా.
ఆ రామ రామ అన్న రామ ఓ రామ మా దేవి నందన ఓ రామ.
మా పుట్టడు బండారే ఎల్లమ్మ పుట్టడు బండలా ఒట్టిందిరా.
రామ రామ అన్న రామ ఓ రామ మా దేవి నందన ఓ రామ.
మా చిత్రమైన మా తల్లి ఎల్లమ్మ ఎలా చూస్తుందమ్మో ఎల్లమ్మరా.
అవకాడికి పోలేము మేము ఇంకా. ఈ శివుని బిడ్డకు శంకరుడి బిడ్డకు మాకు నాణ్యమైపోయింది బోనం ఎక్కినప్పుడే.
బోనం ఎక్కినప్పుడు శివుడి బిడ్డకు మాన్యమైపోయిందమ్మా.
గంట ఒక్క నైట్ సుఖము.
ఏ అమ్మవారు దోషినాదే ఎల్లమ్మ చిత్రమైన మా తల్లి.
జై.
కొడుకులు బిడ్డలు చల్లగా బతక దొర ఎల్లమ్మ మీద కాపాడని నైనా
ఏం చేద్దాం అంతా మనమే.
బుర్రలేప్ప
ఓ నాయన మీరు కొడంగలా
రాప్ప.
ఇక్కడ మీరు కొడంగల్ గిరి సంపాల ఎక్కువ.
కర్ణాటక.
చాలా రాము ఇయ్యాడా
ఇది ఏం బట్టలు బనీన్ బట్టలు అన్నా పట్టుకురావాలి.
మా మామయ్యకైతే హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఇక్కడ అమ్మవారికి అయితే మొక్కిండ్రు అనమాట. అందుకు మేమంతా కలిసి అయితే అమ్మవారిని చేయడానికి ఇటు నుంచి అయితే మేము వెళ్ళాం. ఊరు నుంచి ఏమో అత్తమ్మ ఆడపడుచు అందరూ అయితే వచ్చేసిండ్రు. ఇక్కడ వచ్చేసి అయితే మా ఆడపడుచు వచ్చేసి బూరెలు చేయడానికి అయితే ఇక్కడ కలిపేస్తుంది. ఇంకా బోనం అయితే పొయ్యి పైన అయితే పెట్టేసినాం. అదల బాగా రైస్ అయితే వేసేసుకున్నాం. బోనం అయితే అమ్మవారికి మొత్తం బొట్లు పెట్టేసి పూజించి అమ్మవారికి ఐదు చుట్లు తిప్పి బోనం ఎక్కిచ్చేసి అయితే వచ్చి వంటలు అయితే స్టార్ట్ చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో దీనికి కంటిన్యూనే పెడతాను. ఓకేనా, బాయ్ మరి.